Audio Jungle. Audio Jungle.
నమస్కారం. నా పేరు బొమ్మ రఘురాం నేత, బీసీ కులాల సమన్వయ వేదిక అధ్యక్షుడిని. ఈరోజు మేధావుల తాజ్ హోటల్లో పెట్టినందుకు చిరంజీవి గారికి, మిగతా ఇక్కడ ఉన్న మేధావులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి వేదికల్ని కంటిన్యూయేషన్ చేయాలి. ఇది ఈ రోజుకే కాకుండా ఇంతకుముందు కూడా, గతంలో కూడా అసెంబ్లీ ఎలక్షన్ ముందు మరి తీన్మార్ మల్లన్న గారు ఇందులో పెట్టాడు. మరి అలాంటిది ఒకసారి ఎలక్షన్ కాగానే వదిలేసారు. అట్లా కాకుండా ఈ వేదిక కేవలం అన్ని పార్టీలలో ఉన్న బీసీలని, మరి ఇతర బీసీ వేదికలనన్నీ ఒక వేదికపై తెచ్చి ఒక జేఏసీ పెట్టాలని నేను చిరంజీవి సార్ని కోరుతూ ఉన్నాను. చిరంజీవి గారిని కోరడం ఏంటంటే, ఇవాళ పార్టీలకు అతీతంగా చేస్తున్నాం. ఈ వేదిక మొత్తం ప్రతి ఆ జేఏసీ కమిటీగా ఏర్పరచుకొని మీ నాయకత్వంలో ఇవాళ మీరు పిలుపు ఇవ్వగానే ఇవాళ బీసీల ఇంతమంది కదలిక, ఇన్ని 80 కులాల బీసీలు ఈరోజు ఈ వేదిక దగ్గరికి వచ్చారు. ఎవరికి బొట్టు పెట్టలేదు, ఎవరికి ఫోన్ చేయలేదు. స్వచ్ఛందంగా వచ్చినందుకు పేరు పేరున బీసీలకు అందరికీ, బీసీల కులాల వేదికలందరికీ కూడా నేను నమస్కరిస్తూ ఇది కంటిన్యూ చేద్దాం. కులగణన అది మన హక్కు. మనం ఒక ఊర్లో పోతే ఒక ఊర్లో ఒక వాడ ఉంటుంది, ఒక ముదిరాజు వాడ, ఓ గౌడు వాడ, ఓ పద్మశాలి వాడ, ఓదా ఇవి. కానీ వాళ్ళందరూ అక్కడ చెప్తారు. కాకపోతే మనకు కావాల్సింది ఏంది, అధికారికంగా ప్రకటించమంటున్నాం. కాబట్టి అధికారం గురించే పోరాటం. మనం ఏమంటున్నామంటే, మా వేదిక ద్వారా నేనేమంటున్నానంటే, మనం వచ్చే స్థానిక ఎలక్షన్లో తప్పకుండా ఏ పార్టీలో ఉన్నా, ఏమున్నా, ఏ కులం ఉన్నా కులాల వారీగా సమన్వయం కావాలి, కులాల వారీగా మీటింగ్లు పెట్టుకోవాలి. అందరం కులాల వారీగా అయినప్పుడే మనం సాధించుకోగలుగుతాం. వాళ్ళు 2%, 15%, 0.4% ఉన్న వాళ్ళు రాజ్యం ఎందుకు వెళ్తున్నారు అంటే వాళ్ళ దగ్గర సమన్వయం ఉంది. మన దగ్గర కులాల వారీగా విభజించి వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. కాబట్టి దయచేసి మనం కులాల వారీగా సమన్వయం ఒకే వేదిక ద్వారా రావాలని చిరంజీవి సార్ గారికి మరొకసారి కూడా విన్నవిస్తున్నాను. ఈ తాజ్ కృష్ణలా, ఈ 5 స్టార్ హోటల్లా, ఇక్కడ హైదరాబాద్ భాగ్యనగరంలో కాదు మనం చేసేది. మండల స్థాయిలో పోదాం, జిల్లా స్థాయిలో పోదాం. జిల్లా స్థాయి ఉన్న నాయకత్వం మండల స్థాయికి పోవాలి, మండల స్థాయి ఉన్న నాయకత్వం గ్రామ స్థాయిలో పోయి పటిష్టం చేయాలి, వాళ్ళకు చైతన్యపరచాలి. కులాల వారీగా మన వాటా మనం పంచుకుందాం. కులాల వారీగా ఎక్కడ కులాలు ఉంటాయి, కొన్ని ఏరియాల కొన్ని కులాలు ఆధిపత్యం ఉంటుంది, కొన్ని కులాల ఆధిపత్యం ఉంటుంది. కాబట్టి ఆ కులాల వారికి అవకాశం ఇచ్చి మనం లేని దగ్గర ఇంకో కులానికి, అట్లా ఒకరికొకరు మనం సమన్వయం అయ్యి ఈ రాజ్యాధికారం తెచ్చుకోవడానికి సమయము ఇంకా 4 సంవత్సరాలు మనకు ఉంది. కాబట్టి ఈ 3 సంవత్సరాలలో మనం బీసీ వాదాన్ని, బీసీ రాజ్యాధికారం సాధించుకోవడానికి చాలా టైం ఉంది. మేధావులారా, కొంతమందికి ఇప్పుడు కూడా చెప్తున్నాను, కొన్ని పార్టీలకు ఒత్తాసు పలకకండి. అన్ని పార్టీలలో కూడా ఒక ఆయన అడుగుతా అంటాడు, కాంగ్రెస్లో అధ్యక్షుడు బీసీ ఉండాలని. నేను ఒక్కరిని అంటలేను, అన్ని కులాల అన్ని పార్టీలో కూడా బీసీలు అధ్యక్షుడుగా కావాలని కోరండి. ఒక పార్టీకి ఒత్తాసు పలకడం ఎందుకు? అన్ని పార్టీలు కూడా మన అధికారం కావాలి, మన నాయకత్వం కావాలి. కాబట్టి అన్ని పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించాలని ఈ వేదిక ద్వారా కోరుతూ, మళ్ళీ ఈ వేదికని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో తీసుకెళ్లాలని, ఈ ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో మన పాత్రే ముఖ్యం, బీసీల పాత్రే ముఖ్యం. కానీ మనం 4.4% ఉన్న వారికి నాయకత్వం ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? మనలో రాజకీయ నాయకత్వం తక్కువ ఉంది కాబట్టి, నాయకత్వ లోపం కాబట్టి, నాయకుడిని మనం విశ్వసిస్తలేం కాబట్టి, నాయకుడు ఇవాళ మరి ఐఏఎస్లు, ఐపీఎస్లు, మేధావులందరూ ఈరోజు బీసీలం అని చెప్పుకుంటారు కాబట్టి, వాళ్ళు వస్తురు కాబట్టి ఇదంతా మనం మేధావులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా మేధావులు, విద్యావంతులు, యువతులు ఒక వేదికపై రావాల్సిందిగా రాజ్యాధికారం తప్పకుండా సాధిస్తాం. తెలంగాణలో ముఖ్య పాత్ర మనదే కాబట్టి అన్ని పోరాటాలు అయిపోయాయి, తెలంగాణ సాధించుకున్నాం. ఒకే ఒక లక్ష్యం, కేవలం బీసీ రాజ్యాధికారం వచ్చేది. బీసీ రాజ్యాధికారంలో మనం ఉండాలి. మన వాటాలకు మనమే పంచుకోవాలి. మనది మనమే కులాల వారీగా మన వాటాలు మనమే తీసుకోవాలి. కాబట్టి మా వాటా ఎంతో మాకు ఇవ్వండి, మీ వాటా మీరు తీసుకోండి. ఏ కొట్లాట లేదు. జై తెలంగాణ, జై బీసీ, జై జై బీసీ.